హలో అండి, welcome to nafsheerkitchen. Boondi laddoo అండి, చాలా సింపుల్గా వంటరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే విధంగా ఈ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక కేజీ వరకు శనగపిండి అయితే తీసుకున్నానండి. పిండిను ఈ విధంగా కొద్దిగా చల్లార్చుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని కన్వీనియంట్గా ఉండే విధంగా ఒక ఒక పెద్ద డబరలో అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఒకే డైరెక్షన్లో వచ్చే విధంగా మనం దీన్ని కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా మనం దీన్ని కలుపుకోవాలి. ఒక కేజీ పిండికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ అనేది పడతాయండి. ఒకసారి చెక్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని, అంతే పట్టాలని ఉండదండి. వాటర్ అనేది ఒకరికి కొద్దిగా ఎక్కువ పడవచ్చు, కొద్ది తక్కువ కూడా పడవచ్చు, చూసుకొని కలుపుకోండి. అలాగే ఒక కేజీ పిండికి రెండు కేజీల చక్కెర అయితే సరిపోతుంది. ఈ చక్కెరను ఇందులోని నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది పోసేసి పెద్ద మంట మీద చక్కెర అంతా కలిపే విధంగా కలుపుకుంటూ వేడి చేస్తున్నాను. ఈ విధంగా నురుగులు వస్తున్నాయి కదా, ఇప్పుడు చక్కెర అంతా కరిగే విధంగా గరిటె సహాయంతో మనం కలుపుతూ దీన్ని కలుపుకోవాలండి. పైన నురుగు వచ్చింది కదా, ఈ విధంగా నురుగుని తీసేసి పక్కన వేసేయాలండి. అలాగే పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా వేసుకొని చూసుకుంటే ఇక పాకం అనేది రాలేదండి. లడ్డూకి పెద్దగా పాకం రావాల్సిన అవసరం లేదు, మనం లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, గరిటతో ఈ విధంగా వేస్తే పాకం అనేది పడాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. అదే కడాయి పెట్టేసి రెండు లీటర్ల వరకు, ఒక కేజీకి రెండు లీటర్ల వరకు నూనె అనేది సరిపోతుంది పర్ఫెక్ట్గా. చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఒక లీటర్కి ఒక కేజీకి ముక్కాలు లీటర్ వాటర్ అనేది సరిపోతాయి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి. ఉప్పు కానీ సోడా ఉప్పు కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నూనె కూడా బాగా కాగింది. ఇది మీడియం ఫ్లేమ్ మీద మనం దీన్ని నూనెని వేడి చేసుకున్నాక చిన్న శాంపిల్గా కొద్దిగా వేసిన తర్వాత చిల్లి గరిటతో ఈ విధంగా వేసేసుకోవాలండి. మరి దగ్గరగా లేకుండా మరి దూరంగా లేకుండా గరిటెకి ఒక మీడియం సైజులో ఉన్నట్టుగా చూసుకొని ఈ విధంగా చెంచాతో వేసి ఈ విధంగా కలుపుతున్నప్పుడు కిందకి పడతాయండి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత ఎక్కువగా కాగాల్సిన అవసరం కూడా లేదు. ఈ బూందీ రెండు నిమిషాల పాటు వేడి చేస్తే సరిపోతుంది, ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గరిటె తీసేసుకొని ఈ విధంగా ఒక పక్క నుంచి మరో పక్కకు వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతాయి. మరి ఎర్రగా కావాల్సి కావాల్సిన అవసరం లేదు. విధంగా కాగిన తర్వాత చిల్లులు గరిటెతో ఇవన్నీ తీసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తీగ పాకం వచ్చింది కదా చక్కెరను, అది వచ్చింది అందులోని ఇవన్నీ ఫిల్టర్ చేసేసి అందులో వేసేసేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ఈ మెథడ్లో చేసి చూడండి, మీకు కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలా అలే కాకుండా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. ఈ విధంగా అన్నీ తీసేసి చక్కెర పాకంలో వేసేస్తూ ఉండాలండి. రెండో వాయి కూడా చూపించబోతున్నాను. అదే ఆయిల్లో ఇప్పుడు రెండో ఆయిల్లో కూడా ఇలాగే పిండిని వేసేసి రెండు నిమిషాల పాటు కాగిన తర్వాత చెంచా సహాయంతో అన్ని తీసేసి ఈ విధంగా అన్నీ అయిపోయాయండి. జీడిపప్పు వేసే స్కిప్ అయితే మిస్ అయిపోయింది. హండ్రెడ్ గ్రామ్ వరకు జీడిపప్పును ఆయిల్లో వేయించి ఇందులో వేసేసానండి. వేసిన తర్వాత గరిటె సహాయంతో ఈ విధంగా ఒకసారి కలిపేసి మరీ ఎక్కువగా కలపకుండా రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. ఎందుకంటే పాకం ఉంటుంది కదా, రెండు పూర్తిగా పీల్చుకోవడానికి. తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని మనం బూందీని ఈ విధంగా పెద్ద ప్లేట్ తీసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ప్యాన్ కింద పెట్టేసి ఆ తర్వాత laddoo చుట్టడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. పర్ఫెక్ట్గా laddoo కావాలంటే ఈ మెథడ్ని ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. మీకు కనుక డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి, అది ఆప్షనల్. నేనైతే హండ్రెడ్ గ్రామ్ వరకు వేస్తున్నాను. చూసారు కదా, అన్నీ మరి ఒక డబ్బాలో వేసేసాను. ప్లేట్లో ఉండేట్టు కూడా ఒకసారి ఈ విధంగా చెంచా సహాయంతో కలిపేసి బూందీని ఇది కూడా పాకం కూడా పీల్చేసింది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా. food కలర్ కూడా వేయలేదండి, పర్ఫెక్ట్గా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేత్తో బాగా పిసుకుతూ మనం దీన్ని laddoo అనేది చుట్టేయాలండి. చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా laddoo అనేది వస్తుంది.
నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా laddoo అయితే వస్తుందో. ఈ విధంగా చుట్టేసి ఒకవేళ మీకు laddoo కనుక రాకపోతే రెండు నిమిషాల పాటు పొయ్యి మీద వేడి చేస్తే పర్ఫెక్ట్గా laddoo వస్తుందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అమోఘంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. విధంగా చూసారు కదా laddoo అనేది చేసేసాను, ఎంత బాగుందో. మరో laddoo కూడా పర్ఫెక్ట్గా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేసేసి మనకు ఎన్ని లడ్లు అవుతాయంటే ఒక కేజీకి యాభై నాలుగు లడ్లు అవుతాయండి. మీరు కనుక సైజు చిన్నది కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ అవుతాయి. సేమ్ మీడియం సైజ్ కావాలంటే ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు అవుతాయండి. లేదు ఇంకొద్ది పెద్ద సైజు కావాలనుకుంటే ఇంకొద్దిగా తక్కువ అవుతాయండి, అంతే. ఇదైతే ఫిఫ్టీ గ్రామ్ వరకు ఈ laddoo అనేది ఉంది. పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను కదా, అందరికీ నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చిన ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you very much.